పురుహూతికాదేవి శక్తిపీఠం కాకినాడ జిల్లాలో పిఠాపురంలో కొలువుదీరి ఉందని మనకి అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ పిఠాపురంలో రెండు ప్రదేశాలలో పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం దర్శనమివ్వడం ఒక గమనార్థం. ఒకటి పాదగయ క్షేత్రంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో శ్రీచక్రంతో కూడిన అమ్మవారు శక్తిపీఠం కొలువు తీరి ఉంటే, మరొకటి పాత బస్టాండ్ దగ్గర ఉన్న పెట్రోల్ బంకు ఎదురుగా ఉన్న శిష్టకరణాల వీధిలో అమ్మవారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. నిజానికి అమ్మవారు ఏ ప్రదేశంలో వెలిశారు అని నేటికి చాలా మందికి తెలియని ప్రశ్నగా మిగిలిపోయింది. ఏది ఏమైనా 10వ శక్తిపీఠం అయిన శ్రీ పురుహూతిక అమ్మవారు పిఠాపురంలో కొలువై ఉండి భక్తుల కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా ఖ్యాతిని గడించింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ అమ్మవారి క్షేత్రం మాత్రం శిష్టకరణాల వీధిలో ఉన్న పురుహూతిక అమ్మవారి ఆలయం. ఇక్కడ అమ్మవారు చిన్న పెంకుటింట్లో కొలువై భక్తులకు దర్శనమిస్తుంది. నిత్యం వందలాది మంది భక్తులు సుదీర్ఘ ప్రాంతాల నుంచి ఈ అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చి ఆ తల్లి అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. పురుహూతిక అమ్మవారి ఆలయం చరిత్రను పరిశీలిస్తే ఎన్నెన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా మన కంటి ముందు కనిపిస్తున్న ఈ అమ్మవారి పెద్ద విగ్రహాన్ని ఈ మధ్య కాలంలోనే ప్రతిష్ఠించారు. అసలైన అమ్మవారి మూల విరాట్ మాత్రం ఒక్క పక్కగా ఉండి భక్తులకు దర్శనమిస్తుంది. ఇప్పటికీ చాలా మంది భక్తులకు ఈ అమ్మవారి క్షేత్రానికి వెళ్ళినా అమ్మవారి అసలైన చక్కతో చేయబడిన కొయ్య విగ్రహం పక్కనే ఉన్నా కూడా దర్శించలేకపోతున్నారు. పురుహూతిక అమ్మవారి కొయ్య విగ్రహం ఈ మధ్య కాలంలోనే వెండి కవచం తొడగడం జరిగింది. ఈ పురుహూతిక అమ్మవారి కొయ్య విగ్రహం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయం పక్కనే ఉన్న బావిలో ఈ అమ్మవారి విగ్రహం లభించింది. కొన్ని వందల సంవత్సరాల క్రితం కొయ్య విగ్రహాలను ప్రతిష్ఠించేవారు. పిఠాపురం రాజావారి కలలో అమ్మవారు కనిపించి నన్ను బావిలో నుండి బయటకు తీసి పూజా కార్యక్రమాలు నిర్వహించమని చెప్పిందని ఒక కథనం.
అమ్మవారి దేవాలయం పెద్ద ఎత్తున నిర్మించాలని ఎంతమంది భక్తులు ప్రయత్నం చేసినా కూడా నిర్మించలేకపోవడం, దాని వెనుక దాగి ఉన్న మిస్టరీ నేటికి ఎవరికీ అంతుచిక్కని రహస్యంగానే ఉండిపోయింది. అష్టాదశ శక్తిపీఠాలలో ఇక్కడ అమ్మవారి పిరుదులు భాగం పడిన ప్రదేశం అవ్వడం వల్ల, అది అమ్మవారి రహస్య భాగం కావడం వల్ల ఈ కొత్త దేవాలయ నిర్మాణం చేయలేకపోతున్నారు అని అభిప్రాయ వ్యక్తమవుతుంది.
శక్తి పీఠాలలో 10వ పీఠమైనటువంటి ఈ పురుహుతిక అమ్మవారి ఆలయం ఒకప్పుడు చాలా భవ్యంగా వెలిగేది. ఇప్పుడు మీరు ఎలా చూస్తే చాలా చిన్న ఆలయంగా ఉంది. ఇది శక్తిపీఠమేనా అని ఒక సందేహం కలగచ్చు. లేకపోతే వేరే చోట కూడా ఈ పురుహుతిక అమ్మవారి పేరుతోటే ఆలయం ఉంది, అక్కడ ప్రధాన ఆలయమా ఇక్కడ ప్రధాన ఆలయం అని ఒక సందేహం కలగచ్చు. మన చరిత్ర శాసనాల ఆధారితంగా చూసుకుంటే ఒక 500 సంవత్సరాల క్రితం వరకు కూడా చాలా భవ్యమైన మందిరంగా విరాజిల్లినటువంటి ఆలయం ఏనా దండయాత్రల వల్ల కూలగొట్టబడిందా, లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల, అంటే సునామీ కానీ ఉప్పెన కానీ భూకంపం కానీ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా డ్యామేజ్ అయిందో తెలియదు. కానీ ఆలయం శిథిలావస్థకి చేరుకుని అక్కడ మీరు చూస్తున్నటువంటి ఆ ప్రధాన విగ్రహం కూడా భూస్థాపితం అయిపోయింది. అంటే అది చెక్కతో చేయబడ్డటువంటి విగ్రహం అండి. బాగా 300 ఏళ్ళు ఆ భూమిలో ఉండిపోవడం వల్ల అరిగిపోయిందని వెండి కవచం వేశారు ఈ మధ్య ఒక 2-3 ఏళ్ల క్రితం. పురాతనంగా చెక్కది. అయితే 500 ఏళ్ల క్రితం భూస్థాపితం అయిపోయిన తర్వాత ఏం జరిగిందో చెప్పుకునే ముందు అసలు అంతకు ముందు ఎప్పటిది, ఎందుకంటే వేల సంవత్సరాల క్రితం నాటి సంస్కృతి మనది, ఒక 500 ఏళ్ల క్రితందే కాదు. అంత క్రితం ఎప్పటిది మనం ఆలోచిస్తే ఒక ఆలయం యొక్క కాల నిర్ధారణ చెయ్యాలి అంటే 3 ప్రమాణాలు తీసుకుంటాం. ఒకటి పౌరాణిక నేపథ్యం, 2 చారిత్రక ఆధారాలు, 3 ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్. పౌరాణిక నేపథ్యం చూసుకుంటే ఏ యుగంలో మనం చూసిన ఆది దంపతులుగా పార్వతీ పరమేశ్వరులే మనం చెప్పాం. కృతయుగంలో కూడా పార్వతీ పరమేశ్వరుడు అన్నాం, కానీ పరమేశ్వరుడు సతీదేవిని ఎక్కడా చెప్పినట్టు లేదు. అంటే సతీదేవి కాలము అంటే దరిదాపు ఈ సృష్టి ఆరంభ సమయంలో ఏర్పడ్డ పీఠాలు. కృతయుగానిలో కంటే కూడా ముందు జరిగిన సంఘటన ఇది. కృతయుగంలో కూడా పార్వతీ పరమేశ్వరుడనే చెప్పడం జరిగింది. కృతయుగ ఆరంభంలో అయి ఉండొచ్చు బహుశా. అంటే పార్వతీదేవైనా సతీదేవైనా శక్తి స్వరూపిణి. ఆవిడకి శక్తికి రూపమే ఉంది. మనం మానవులం కాబట్టి మన శరీర భాగాలని ఆవిడకి ఆపాదించి మన శరీర భాగాలు ఆవిడ శరీర భాగాలుగా చెప్పుకోవడం జరిగింది. కానీ ఆ శక్తి విభజన చేయడం జరిగింది. శ్రీమన్నారాయణుడు కూడా ఇద్దరు ఒక స్వరూపులే. నారాయణుడు నారాయణి ఇద్దరు ఒక అన్నా చెల్లెలన్నా అక్క తమ్ముడన్నా ఇద్దరి అనుబంధం అలాంటిది కాబట్టి ఆ శక్తిని విభజించాడు శ్రీమన్నారాయణుడు. అలాగే చారిత్రక ఆధారాల ప్రకారం చూసుకుంటే ఈ ఊరిని మొట్టమొదట పిష్టపురము అనేవారు. క్రీస్తు పూర్వం 8వ శతాబ్ది అంటే దరిదాపు ఒక 3000 సంవత్సరాల క్రితం నాటి పేరు పిష్టపురము. పిష్టపురము అనడానికి కూడా పృష్ఠభాగము పడ్డ ప్రదేశం కాబట్టే పిష్టపురము అన్నారంటే ఈ ఆలయాన్ని బేస్ చేసే ఆ పేరు వచ్చింది. తర్వాత పీఠ భాగం కాబట్టి పీఠికాపురము, పిఠాపురంగా రూపాంతరం చెందింది. అంటే 3000 సంవత్సరాల క్రితం నాటి నుంచి చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. ఈ ఊరికి ఈ శక్తిపీఠం ఈ ఆలయాన్ని బేస్ చేసే ఈ పేరు వచ్చింది. 18 పీఠాలలో కూడా నాకు తెలిసి ఆ పీఠాన్ని బట్టి ఆ పట్టణానికి పేరు వస్తా బహుశా ఇదే అయి ఉండొచ్చు. అలాగే ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్ అని కూడా చెప్పబడింది. ఆ చెక్క విగ్రహం కూడా మీకు పురాతన కాలంలో చెక్క విగ్రహాలే ఉంటాయి. పరిశీలిస్తే కంచి అత్తి వరదరాజస్వామిని మన వాళ్ళు వెళ్ళారు, అత్తి చెట్టుతో చేశారు. అలాగే పూరి, వాడపల్లి, తొలి తిరుపతి పురాతన ఆలయాలన్నీ చెక్కతో చేసిన విగ్రహాలే ఉండేవి. ఒక ఆ స్థపతి విశ్వబ్రహ్మల్లో నిర్మాణకర్తల్ని స్థపతులు అనేవారు. అడవిల్లోకి వెళ్తే కొన్ని సంవత్సరాలు అడవిల్లో గాలించి ఆ వృక్షాల్ని గుర్తించి చెట్టు చెట్టుగా ఉండగా విగ్రహ నిర్మాణం చేసి ప్రతిష్ఠించేవారు. అంటే ఆ ప్రకారం చెప్పుకుని చూసినా కూడా ప్రాచీనమైన ఆలయము. అలాంటి ఆలయం మరి ఏమైనా దండయాత్రలకు గురవడం వల్ల డ్యామేజ్ అయిందా, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా కూలగొట్టబడిందా తెలియదు. కానీ ఆలయాన్ని కూలగొట్టబడి ఆ ప్రధాన విగ్రహం కూడా సుమారుగా 300 ఏళ్ళు భూస్థాపితం అయిపోయి భూమిలో ఉన్న తర్వాత మళ్ళా 18వ శతాబ్ది కాలంలో ఆ విగ్రహాన్ని బయటకు తీసి కట్టడం మళ్ళీ అనేక ప్రయత్నాలు చేయడం జరిగింది. మళ్ళీ అంత భవ్య మందిరం కట్టాలని మరి ఎలా తీశారో తెలియదు. ఆవిడ మహారాజు గారి కల్లోకి వచ్చి కనిపించి చెప్పిందని కొంతమంది అంటారు, లేదా ఎవరో సన్యాసి రూపంలో ఊరంతా వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చి ఈ నూతిలోనే అమ్మ ఉంది తీయండి అని చెప్పారో తెలియదు. కానీ తీసి చాలా ప్రయత్నాలు చేసినా ఎందుకో నిర్మాణం జరగలేదు. శక్తిపీఠం అనేసరికి ఏదో భయం, ఎలా కట్టాలి, ఏ వస్తువు కట్టాలి అనేటువంటి సందేహాలు. ఆవిడ ఒక్కనే పెట్టాలా, పరమేశ్వరుని పెట్టాలా, ఇలా పడమట దిక్కుగా ఉంది ఇలాగే ఉంచేయాలా, తూర్పుకు తిప్పి పెట్టాలా, పరమేశ్వరుని పెడితే ఆయన్నే పేరుతో పెట్టాలి. అన్నిటికంటే ప్రధానమైన సందేహం పీఠ భాగము అన్నది కూడా బయటికి కనిపించని భాగం, అసలు కట్టచ్చా కట్టకూడదా, ఇటువంటి సందేహాలు భయాలు మధ్య నిర్మాణం అలా అలా వాయిదా పడుతూ అనేక దపదపాలుగా ప్రయత్నాలు చేసినా కూడా నిర్మాణం జరగలేదు. 40 ఏళ్ల క్రితం ఈ నిర్మాణం చేసి ఆ రూపక విగ్రహాన్ని ఆ అమ్మవారిని మళ్ళీ పెట్టడం జరిగింది. మూల విగ్రహం పక్కన ఉన్నటువంటి వెండి తొడుగు వేసిన చెక్క విగ్రహము. అక్కడ శక్తి నిక్షిప్తమైనటువంటి స్థానంలో ఖచ్చితంగా శక్తి ఉంటుంది. భక్తులు దర్శించుకుని ధర్మబద్ధమైనటువంటి వారి యొక్క కోరికలు తీర్చేటువంటి శక్తి స్వరూపిణి ఆవిడ. పిఠాపురం పాత బస్ స్టాండ్లో శిష్టకరణాల వీధిలో ఉన్నటువంటి ఈ ఆలయం మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. ప్రతి ఒక్కరూ దర్శించుకుందుకు అనువైన ప్రదేశం. ఈ పాత బస్ స్టాండ్కి పక్కనే ఉండడం వల్ల బస్సులు కానీ ఆటోలు కానీ ఆలయం వద్దకే వచ్చి ఆగుతాయి. రైల్వే స్టేషన్కి కొంచెం నడిచి వచ్చే దూరంలోనే ఉంది. జిల్లా కేంద్రమైన కాకినాడకి 15 కిలోమీటర్ల దూరంలో, రైల్వే జంక్షన్ చామర్లకోటకి 13 కిలోమీటర్ల దూరంలో, ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరానికి 25 కిలోమీటర్లో ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని దర్శించుకుని అమ్మవారి కృపకి పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఓం నమో పురుహుతిక మాత్రే నమః.
పురుహూతిక అమ్మవారి కొయ్య విగ్రహం ఈ మధ్య కాలంలోనే వెండి కవచం తొడగడం జరిగింది. ఈ పురుహూతిక అమ్మవారి కొయ్య విగ్రహం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ దేవాలయం పక్కనే ఉన్న బావిలో ఈ అమ్మవారి విగ్రహం లభించింది. కొన్ని వందల సంవత్సరాల క్రితం కొయ్య విగ్రహాలను ప్రతిష్ఠించేవారు. పిఠాపురం రాజావారి కలలో అమ్మవారు కనిపించి నన్ను బావిలో నుండి బయటకు తీసి పూజా కార్యక్రమాలు నిర్వహించమని చెప్పిందని ఒక కథనం. అమ్మవారి దేవాలయం పెద్ద ఎత్తున నిర్మించాలని ఎంతమంది భక్తులు ప్రయత్నం చేసినా కూడా నిర్మించలేకపోవడం, దాని వెనుక దాగి ఉన్న మిస్టరీ నేటికి ఎవరికీ అంతుచిక్కని రహస్యంగానే ఉండిపోయింది. అష్టాదశ శక్తి పీఠాలలో ఇక్కడ అమ్మవారి పిరుదులు భాగం పడిన ప్రదేశం అవ్వడం వల్ల, అది అమ్మవారి రహస్య భాగం కావడం వల్ల ఈ కొత్త దేవాలయ నిర్మాణం చేయలేకపోతున్నారు అని అభిప్రాయ వ్యక్తమవుతుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం చూసినట్లయితే ఒక్క చిరునవ్వుతో నిజంగానే అమ్మవారు కదిలి వచ్చారనే విధంగా మనకి దర్శనమిస్తోంది. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతితో ఆయుధం, వేరొక చేతిలో అమృత పాత్ర, ఇంకొక చేతితో నాగసర్పంతో కూడిన డమరుకం కలిగి ఉండి భక్తుల కోరిన కోర్కెలు తీర్చే మహిమగల తల్లిగా విరాజిల్లుతోంది.